Welcome to R9TV. నేను మీ రవి. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ br ambedkar గారి 67వ వర్ధంతి సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా పలువురు ప్రముఖులు ఆయనకు నివాళులు అర్పించారు. అందులో భాగంగా హైదరాబాద్లోని ఇందిరమ్మ నగర్ బస్తీ కాలనీలోని ఇందిరమ్మ నగర్ అంబేద్కర్ సేవా సమితి అధ్యక్షులు అనిల్ కుమార్ గారు మాట్లాడుతూ, అంబేద్కర్ గారు రాజ్యాంగంలో పొందుపరిచిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాల యొక్క రిజర్వేషన్లను వారు పూర్తిగా సద్వినియోగపరచుకోవాలని చెప్పేసి పిలుపునిచ్చారు. దానికి సంబంధించిన విజువల్స్ మన చూద్దాం.
డాక్టర్ babasaheb ambedkar జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, డాక్టర్ babasaheb ambedkar, dr babasaheb ambedkar.
స్ఫూర్తితోటి మాకు ఇచ్చిన రిజర్వేషన్లు కానీ మాకు ఇచ్చిన ఈ హక్కులను వినియోగించుకోవాలని ప్రజల్లోకి మొత్తం అందరికీ ఈ పద్ధతిని అందరి ప్రజలకి తెలియజేయాలని మేము ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకొని.
నిర్మాత డాక్టర్ babasaheb ambedkar గారి వర్ధంతి నేడు. ప్రజలకు ఇచ్చిన హక్కులను కాపాడేందుకు విశ్రాంతి లేకుండా శ్రమ చేసేసి రాజ్యాంగం రాశాడు. ఈరోజు వాళ్ళ
ఇందిరానగర్ అంబేద్కర్ సేవా సమితి ఆధ్వర్యంలో డాక్టర్ babasaheb ambedkar 66వ వర్ధంతి కార్యక్రమాన్ని ఈరోజు వారికి ఘనంగా నివాళి ఇవ్వడం జరిగింది. ఇక్కడ బస్తీ పెద్దలు, మహిళా మూర్తులు, యువకులు అందరూ కలిసి డాక్టర్ babasaheb ambedkar నివాళి ఇవ్వడం జరిగింది. ఇందిరానగర్ అంబేద్కర్ చౌరస్తాలో దాదాపు 5 సంవత్సరాల నుంచి ఆయనకి నివాళులు కానీ జయంతి కానీ ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఉన్న బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ బలుగు బలహీన వర్గాలు అన్నీ కలిసి ఈ కార్యక్రమాన్ని చాలా ముందుకు తీసుకువెళ్తున్నాము. ఈ కార్యంలో పాల్గొంటున్న ప్రతి ఒక్క కార్యకర్తకి, ప్రతి ఒక్క నాయకుడికి, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ నాయకులందరికీ మాకు వచ్చినందుకు వాళ్ళకి స్వాగతం, ధన్యవాదాలు. babasaheb ambedkar అసలు ఎందుకు మనం వర్ధంతి జయంతి జరుపుకుంటామంటే, దాదాపు స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అవుతున్నా, 70 సంవత్సరాలు అవుతున్నా పేదవాడు పేదవాడిగానే ఉంటుండు, డబ్బున్నవాడిగా ఉంటుండు. ఇవన్నిటికీ కారణం రాజ్యాంగం హక్కులు మనం తెలుసుకొని పోరాడితేనే పేదవాడు ఈరోజు మూడు పూటల అన్నం తిండికే అందరికీ సమానంగా నాయకులు సమానంగా అన్ని హక్కులు పొందుతారు. దానికోసమే ఈ అంబేద్కర్ ఒక రాజ్యాంగము, ఈ విలువలు తెలుసుకొని ప్రతి ఒక్కరు పోరాడుతూ ఉండాలని ఆయన స్ఫూర్తి తీసుకొని ముందుకు వెళ్తున్నారని కోరుతున్నాము. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.